హాయ్ అందరికీ. డైనింగ్ టేబుల్ మీదకి స్పూన్స్ ఫోర్క్లు వచ్చి చేతితో భోజనం చేసేవాడిని అనాగరికుడిగా చూస్తూ వెక్కిరిస్తున్న తరుణమిది. తిండేదైనా ఫోర్క్ పక్కా అయి కూర్చుంది ఈవేళ. హోటల్లో ఎవరైనా పద్ధతిగా చేతితో అన్నం కలుపుకొని తింటుంటే అందరూ అతడిని వింతగా చూసే పరిస్థితి ఏర్పడింది. ఇక మన ఇంట్లో చిన్న పిల్లలకు సైతం స్పూన్స్ అలవాటు చేస్తున్నారు ఈ తరం తల్లిదండ్రులు. దానికి వాళ్ళు చూపిస్తున్న ప్రధాన కారణం చేతులు శుభ్రంగా ఉండవు కదా అని. అయితే ఓసారి చేతిని ఉపయోగించి భోజనం చేస్తే కలిగే సైంటిఫిక్ లాభాలను ఓసారి చూద్దాం. ఇది చదివాక ఎక్కడున్నా మీరు పద్ధతిగా చేతిని ఉపయోగించి భోజనం చేస్తారని ఆశిస్తున్నాను. చేతితో ఆహారాన్ని తీసుకోవడం వలన కలిగే ప్రయోజనాలు. చేతి స్పర్శ వల్ల శరీరానికి బలం చేకూరుతుంది. చేతితో ఆహారం తినడం వల్ల కొన్ని మిలియన్ల నరాలు మన మెదడుకి సిగ్నల్స్ని పంపిస్తాయట. ఆహారాన్ని చేతితో టచ్ చేయగానే ఫుడ్ తీసుకునే విషయం మెదడు పొట్టకి సంకేతం ఇస్తుంది. అలా కడుపులో జీర్ణరసాలు, ఎంజైమ్స్ రిలీజ్ కావడం వలన జీర్ణశక్తి బాగా జరుగుతుంది. చేత్తో ఆహారం తీసుకోవడం వలన ఆరోగ్యంగా ఉండడమే కాకుండా ఎటువంటి ఆలోచనలు లేకుండా ఒకే ధ్యాసలో ఉంటాం. మన ఆహారాన్ని నూనె మరియు ఎక్కువగా ఉపయోగిస్తాం. ఇలా తయారు చేసుకున్న ఆహారాన్ని స్పూన్స్, ఫోర్క్స్తో తీసుకోవడం వలన ప్రతిచర్య ఏర్పడి రుచి పోతుందట. వేళ్లతో ఆహారం కలుపుకొని ముద్దలుగా ఒక్కో పదార్థాన్ని కలుపుకోవడం వలన రక్త ప్రసరణ బాగా జరుగుతుందట. అంతేనా, చేత్తో ఆహారం తీసుకోవడం వల్ల వేళ్ళు పెదాలకు తగలగానే నోటిలో లాలాజలం ఊరుతుంది. ఇంకా చెప్పాలంటే చేతి వేళ్లతో మనం ఆహారం తీసుకోవడం వలన అనారోగ్యం పాలు కాకుండా ఆరోగ్యవంతంగా ఉంటారు. జీర్ణ ప్రక్రియ బాగా జరుగుతుంది. ఇలా చేయడం ఒక వ్యాయామంలా ఉంటుంది. పురాణాల పరంగా చూస్తే చేతిలో ఉండే ఒక్కో వేలు ఒక్కో తత్వాన్ని కలిగి ఉంటుందట. బొటన వేలు అగ్నితత్వాన్ని సూచిస్తుంది. చూపుడు వేలు వాయుతత్వాన్ని సూచిస్తుంది. మధ్య వేలు ఆకాశతత్వాన్ని చూపిస్తుంది. ఉంగరపు వేలు భూమితత్వాన్ని, చిటికిన వేలు జలతత్వాన్ని. ఈ ఐదు వేళ్ల స్పర్శ ఆహారానికి తగిలినప్పుడు జీవశక్తి ఉత్తేజితం అవుతుంది. అందుకేనండి చక్కగా చేత్తో భోజనాన్ని కలుపుకొని ముద్దలుగా చేసి ఆహారాన్ని తీసుకుంటే ఎంతో సంతోషంగా ఆనందంగా ఉంటుంది. ధన్యవాదములు.